అందరికీ నమస్కారం. నేను మీ Haripriya. Welcome to my channel. ఇవాల్టి వీడియోలో రామకోటిని ఎలా రాయాలి, ఎప్పుడు రాయాలి, నియమ నిబంధనలు ఏమిటి, అన్ని ధర్మ సందేహాలకు చాలా డీటెయిల్డ్గా సమాధానాలను అయితే తెలుసుకుందాం. చరితం రఘునాథస్య శతకోటి ప్రవస్తరం ఏకైనమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం. అంటే రామ అనే పేర్లు లక్షకోటి రాస్తే ఒక్కొక్క అక్షరమే మహాపాతకాలను నశింపజేస్తుందని స్వయంగా పరమశివుడే పార్వతీదేవికి చెప్పినట్లుగా భవిష్యోత్తర పురాణంలోని ఉమామహేశ్వర సంవాదంలో వివరించబడింది. ramakoti రాయడం అనాది నుంచి మన దేశంలో ఉన్న ఆచారమే. చాలామంది శ్రీరామనవమి రోజున ramakoti రాయడం మొదలుపెట్టి మళ్ళీ శ్రీరామనవమి కల్లా ముగిస్తారు. శ్రీరామనవమి రోజే కాకుండా ఎప్పుడైనా సరే శ్రీరామకోటిని రాయడం మొదలుపెట్టుకోవచ్చు. సమస్త పాపాలను హరించి వేసి సకల పుణ్యఫలాలను అందించే శక్తి ఒక్క రామనామానికి మాత్రమే ఉంది. రామ అనే రెండక్షరాలు ధర్మ మార్గాన్ని సూచిస్తాయి. మోక్ష మార్గాన పయనింపజేయడానికి కావలసిన అర్హతలను సంపాదించి పెడతాయి. దేవుడు ఒక్కడే అయితే ఆ ఒక్కడు రాముడేనని వినిపిస్తూ ఉంటుంది. దేవుడు పలు రూపాలు ధరిస్తే అందులో రాముడి రూపమే మనసుకు మరింత దగ్గరగా ఉంటుంది. శ్రీమన్నారాయణుడు ధరించిన అవతారాలన్నిటిలో కొన్నిటి గురించి కొంతమందికి తెలియకపోవచ్చునేమో, కానీ రామావతారం గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. అంతగా రాముడు అందరికీ దగ్గరయ్యాడు. మది మదిలో మధురంగా మ్రోగే మంత్రమయ్యాడు. అలాంటి రాముడి అనుగ్రహం కోసం పూర్వం ramakoti రాసేవారు. ఇలా రాసినవి ఆయా దేవాలయాల్లో ramakoti స్తంభాలలో నిక్షిప్తం చేసేవారు. జీవితమనే ప్రయాణంలో పెరిగిన వేగం వలన ఇప్పుడు ramakoti రాసేవారి సంఖ్య తగ్గిందే కానీ పూర్తిగా కనుమరుగైతే కాలేదు. ramakoti రాయడానికి ప్రతిరోజు ఒక సమయం పెట్టుకుని తూర్పు దిశగా కూర్చుని రాయాలి. ప్రతిరోజు ramakoti రాసే ముందు మనసులోనే ఆ రాముల వారిని నమస్కరించుకోవాలి. అనుకున్నన్నిసార్లు ramakoti రాసి పూర్తి చేశాక శ్రీరామ శరణం మమ అనే అష్టాక్షరి మంత్రంతో ఉద్యాపన చెప్పుకోవాలి. వీటితో పాటు ramakoti రాయడానికి మరికొన్ని నియమాలు కూడా ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. ramakoti అంటే కోటిసార్లు రామనామాన్ని రాయడం అని అర్థం. కోటిసార్లు రాయలేకపోయినా సరే 1000 లేదా 2000 సార్లు లేదా 1,00,000 సార్లు, ఇప్పుడు నేను రాస్తున్నాను కదా ఈ బుక్కు 1,00,000 సార్లు రాయడం. ఈ శ్రీరామ అని 1,00,000 సార్లు రాయడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి.
ramakoti రాయాలి అనుకునేటప్పుడు దేవుడి వద్ద మానసికంగా సంకల్పం చేసుకోండి. శ్రీరామ అని రాసే వీలున్న కోటి గళ్ళు ఉన్న పుస్తకం తెచ్చుకోండి, లేదా మీరే ఒక తెల్ల కాగితాల పుస్తకం తయారు చేసుకోండి. ఒక మంచి రోజు చూసుకుని పుస్తకానికి పసుపు కుంకుమ రాసి దేవుడి సన్నిధిలో ఉంచి పుష్పాలతో శ్రీరామ అష్టోత్తర శతనామావళితో పూజించండి. తర్వాత పుస్తకం కళ్ళకద్దుకుని రాయడం ప్రారంభించాలి. రామకోటిని ఏ వయసు వారు రాయాలి? పెద్దవారు మాత్రమే రాయాలా అంటే కనుక అలా ఏమీ రూల్ లేదండి. ఏ వయసు వారైనా, చిన్న పెద్ద, ఆడవారు మగవారు, పూర్వ సువాసినులు ఎవ్వరైనా రాయొచ్చు. ramakoti రాసేటప్పుడు ఇతర వ్యాపకాలు, ఆలోచనలు పెట్టుకోకూడదు. మనసు స్థిమితంగా శ్రీరామ అనుకుంటూ మనసును కేంద్రీకరించి రాయాలి. అనుకోకుండా మధ్యలో ఏదైనా పని మీద బయటికి వెళ్లాల్సి వస్తే ఒకసారి ఆపి, అంటే సరి సంఖ్యలో రాయడం ఆపి పుస్తకం మూసి నమస్కరించి వెళ్ళండి. పని అయిపోయిన తర్వాత వచ్చి కాళ్ళు చేతులు మొహం కడుక్కుని శుచిగా మళ్ళీ రాయడం మొదలుపెట్టుకోవచ్చు. ramakoti రాసే పుస్తకం జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. అందులో ఏ ఇతర విషయాలు కూడా ఏమీ రాయకూడదు. దాన్ని కేవలం శ్రీరామ అని మాత్రమే రాయాలి. ramakoti రాయడానికి ప్రత్యేకమైన సమయం అంటూ ఏదైనా ఉందా అంటే కనుక అదేమీ లేదు, ఎప్పుడైనా రాయొచ్చు. కానీ శుచి, శుభ్రత, పవిత్రత, ప్రశాంతమైన మనసు, ఏకాగ్రత ఉండాలి. ఒకవేళ ఎప్పుడైనా నిద్ర వస్తోంది అనుకుంటే కనుక బలవంతంగా అలా కూర్చునే రాయకూడదు. ramakoti అంటే కోటి సార్లు రాయాలి అని అర్థం కదా. ఇప్పుడు నేను రాస్తున్న పుస్తకం 1,00,000 సార్లు, అంటే ఇలాంటి పుస్తకాలు నేను 100 రాస్తే కోటి సార్లు అవుతుంది. ప్రతి 1,00,000 నామాలకు ప్రత్యేక పూజ అంటే నివేదన చేసి ప్రసాదాన్ని పంచాలి. ramakoti రాయడం పూర్తయిన తరువాత శక్తానుసారంగా పూజ నివేదనలు సమర్పించి ఆరాధన చేయడం మంచిది. ramakoti పుస్తకం రాయడం పూర్తయిన తర్వాత పసుపు బట్టలో కట్టి భద్రాచలంలోని రామచంద్రునికి సమర్పించాలి, లేదా ఏదైనా రాముని గుడిలో సమర్పించవచ్చు, లేదంటే నదిలో వదలాలి. ఇలా రామకోటిని నిష్ఠతో రాస్తే మీరనుకున్న కార్యాలు తప్పకుండా పూర్తవుతాయి. శుచిలేని సమయాల్లోనూ మైలు సమయాల్లోనూ ramakoti రాయకూడదు. ఇలా నేను చెప్పినట్లుగా రామనామాన్ని రాయడంతో పాటుగా శ్రీరామ అని రాసే లోపులోనే శ్రీరామ జయరామ జయ జయ రామ అని మనసులో తలుచుకుంటూ, అంటే శ్రీరామ అని మనం రాస్తాం కదా, ఈ త్రీ వర్డ్స్ రాసే లోపులోనే మనం శ్రీరామ జయరామ జయ జయ రామ అని మనసులో తలుచుకుంటూ రామనామాన్ని రాస్తే ఎంతో పుణ్యం అండి. అలాగే రామనామస్మరణ చేసినట్లు ఉంటుంది, అలాగే ramakoti రాయడం కూడా అవుతుంది.
ramakoti రాసేటప్పుడు మధ్యలో ప్రయాణం చేయాల్సి వస్తే రామనామాన్ని అక్కడతో ఆపేయాలా అంటే ఆ పుస్తకం అక్కడకు తీసుకువెళ్ళి, అంటే మీరు ఎక్కడికైతే వెళ్తున్నారో అక్కడకు తీసుకువెళ్ళి రాయవచ్చు. అంటే తప్పకుండా ఆ పుస్తకం మీతోనే తీసుకువెళ్ళి రాయవచ్చు, తప్పేమీ లేదు. కానీ ఎంతో పవిత్రమైన పుస్తకాన్ని ఎక్కడ పడితే అక్కడ, ఏ వస్తువులతో పడితే ఆ వస్తువులతో పెట్టకూడదు. ramakoti రాయాలి అని సంకల్పించుకోవడమే ఒక గొప్ప వరం. అయితే రాయడం మొదలుపెట్టిన తర్వాత మధ్యలో అనారోగ్యం చేతనో లేదా ఏదైనా కారణం చేతనో లేక కాలం చేయడం వలనో ఏదైనా పరిస్థితి వచ్చిన తర్వాత రాయడం అవ్వదు కదా. మరి అప్పుడు ఏం చేయాలి అంటే కనుక, మరి దానికి పరిష్కారం ఉందా అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మధ్యలో ramakoti రాయడం ఆపకూడదు. ఏదైనా కష్టం వచ్చినా, అనారోగ్యం వచ్చినా మళ్ళీ మనల్ని కాపాడేది, ఆ కష్టం నుంచి గట్టెక్కేది ఆ శ్రీరామచంద్రమూర్తే. ఏ పరిస్థితుల్లోనూ ఆపకుండా రామనామాన్ని రాసే ప్రయత్నం చెయ్యండి. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లోనూ రాయడం కుదరకపోతే మాత్రం ఎంత సంఖ్య వరకు మీరు రాశారో ఆ సంఖ్యతోటి అక్కడితో ఆపేసి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని ఆ సంఖ్య తరువాత రాసి ఆ తర్వాత శ్రీరామ నామాన్ని పఠించాలి. గతంలో మా తాతగారు పెద్దవాళ్ళు ramakoti రాసి సగంలో ఆపేస్తే మిగిలింది మేము రాయవచ్చా అంటే కనుక, అంటే తప్పేమీ లేదండి, రాయవచ్చు, మరేమీ పర్వాలేదు. ramakoti రాసిన తర్వాత ఆ పుస్తకాన్ని తప్పకుండా రామాలయంలో ఇవ్వాలి. ramakoti రాయడం అనేది ఒక యజ్ఞం. ఆ యజ్ఞంలో మనందరం కూడా సమిధలు అవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా రామనామ జపాన్ని చేస్తూ ramakoti రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Haripriya. Thank you for watching.